Hi hello welcome back to Lakshmi's kitchen and vlogs. Hi friends అందరికీ. ఇంకా మేమైతే ఎక్కడికి స్టార్ట్ అవుతున్నామంటే తిరుపతికి అయితే వెళ్తున్నాము. ప్రతి సమ్మర్లో అత్తమ్మ వాళ్ళు మా హస్బెండ్కి ఎప్పుడైతే త్రీ ఇయర్స్ ఉన్నాయో అప్పటి నుంచి వాళ్ళైతే తిరుపతికి వెళ్తుండే. అలాగే వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయినాక సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, వాళ్ళు అప్పుడే వెళ్తుండే. అదే అలవాటు ఇంకా మాకు కూడా వచ్చేసింది. ఇంకా మా పెద్దోనికి కూడా స్కూల్ సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అని మేము కూడా అయితే ఇంకా తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయినాము. అత్తమ్మ వాళ్ళు ఎట్లయితే వెళ్తుండేనో మేము కూడా అట్లనే వెళ్ళడము, అన్నీ చూసుకోవడము. ఇప్పుడైతే ఇయర్లీ టూ టైమ్స్ అయితే వెళ్తాము. ఒకటేమో కార్తీక మాసంలో వెళ్ళాలి అనిపిస్తుంది, ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్లో కంపల్సరీ అయితే వెళ్ళాల్సిందే. ఇక మేమైతే అందరం కలిసే ఉంటాం కాబట్టి మా మరిది వాళ్ళు అయితే రావట్లేదు, వాళ్ళైతే ఇంట్లోనే ఉంటున్నారు. మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ వాళ్ళైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చారు. ఇక మేమైతే ఇక్కడ నుంచి తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయినాం.
ఇది ఏంటిది ఇది? మీ తాత నీ కోసమే ట్రైన్ గోల్డ్ ట్రైన్ తీసుకెళ్ళి ట్రైన్ ట్రైన్ అంటాడు. ఏంటిది ఇది?
ఇక మేమైతే ఇంట్లో నుంచే టిఫిన్కి లంచ్కి అయితే ఇంట్లో నుంచే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము టిఫిన్ అయితే. ఇక్కడైతే మేమైతే చపాతీలు, పులిహోర, గుత్తి వంకాయ, పాలకూర పప్పు, మా ఊరి స్టైల్ చింతొక్కు అయితే తెచ్చుకొని ఉండే. అవైతే తినేసి ఇక మేమైతే కాసేపు అయితే పడుకున్నాం. మేమైతే పగల ట్రైన్ ఎందుకు బుక్ చేసుకున్నామంటే పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు, అన్నీ చూస్తారు కదా. నైట్ అయితే ఏముంటుంది, అందరు పడుకోవాల్సింది వస్తుంది. ఇప్పుడైతే పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. అందులో మా చిన్నోనికి అయితే ట్రైన్ అంటే ఇష్టము అని మా మామయ్య అయితే చిన్న మా చిన్నోని కోసం పగల ట్రైన్ అయితే స్లీపర్లోనైతే బుక్ చేయించినాం. మేమైతే స్లీపర్లో ట్రైన్కి అయితే మార్నింగ్ ట్రైన్కి అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకొని ఇట్లా బయలుదేరిపోయినాం. ఇట్లా పడుకొని ఇంకా టిఫిన్ చేసేసి మేమైతే పడుకున్నాము. పడుకొని లేచే వరకు ఇంకా వెదర్ అంతా చేంజ్ అయిపోయింది. ఒక పక్కన ఎండ, ఒక పక్కన చల్ల గాలి, ఇంకా వర్షం కూడా పడుతూ ఉండే. చూడండి గాలి ఎంతగానో వస్తుందో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా మేమైతే వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ తిరుపతికి అయితే వెళ్ళినాం. చాలా చల్లగాలి వచ్చిండే, వర్షం పడుతుండే, చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడైతే మాకు కొంచెం ఎండగా, కొంచెం ఒక రెండు గంటల సేపు ఎండ వేడి అని అనిపించింది. కానీ ఆ తర్వాత అయితే మాకైతే చాలా చల్లగాలి, చాలా వెదర్ అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది. వర్షంతో పాటు అయితే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత గాలి వస్తుందో. ఇక మాకైతే వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ మా ప్రయాణం అయితే అట్లా సాగుతూ ఉండే పగలు ట్రైన్లో. చాలా మంచిగా అనిపించింది, చాలా ఎంజాయ్ అయితే చేసినాము. ఆలోపు మేము ఇట్లా వెదర్ ఎంజాయ్ చేస్తూ ఉంటే తిరుపతి అయితే వచ్చేసింది. మాకైతే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వెళ్తే నైట్ నైన్ ఓ క్లాక్కి మేము అక్కడ తిరుపతి రైల్వే స్టేషన్లో అయితే దిగినాము. మొత్తం ట్వెల్వ్ అవర్స్ జర్నీ అయితే పట్టిండే మాకైతే. చూడండి అత్తమ్మకైతే తిరుపతి అంటే ఎంత ఇష్టం అంటే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడము, అక్కడ ఆ వెదర్ని ఎంజాయ్ చేయడము అంటే అత్తమ్మకి ఎంత ఇష్టము. పెళ్ళి అయిపోయినప్పటి నుంచి నాకు కూడా అదే అలవాటు అయితే వచ్చేసింది. తిరుపతి అంటే నాకు కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది, ఆ వెదర్ని ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చినామంటే మనకు రైల్వే స్టేషన్ లోపల నుంచి విష్ణు నివాస్కి అయితే మనకు వెళ్ళొచ్చు. అక్కడే లగేజెస్ పెట్టుకొని మనకు లాకర్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, అక్కడికైతే వెళ్ళొచ్చు. రైల్వే స్టేషన్ లోపల నుంచి అయితే వెళ్ళొచ్చు, మనకైతే దారి ఉంటుంది. ఇట్లా మేమైతే విష్ణు నివాస్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అక్కడ లాకర్స్ తీసుకొని అక్కడే మన బ్యాగ్స్ అన్నీ పెట్టేసుకొని మేమైతే ఇక్కడ నుంచి అరుణాచలంకి వెళ్దామని అనుకోని ఉండే. ఇంకా మేము ఇక్కడైతే బ్యాగ్స్ పెట్టేసుకొని అరుణాచలంకి అయితే బయలుదేరుతున్నాం. ఇక మేమైతే ఇక్కడ నుంచి లాకర్స్ లాకర్లో బ్యాగ్స్ పెట్టేసి మా బ్యాగ్స్ అయితే తీసేసుకొని అరుణాచలంకి అయితే బయలుదేరిపోయినాం. వెంటనే డిన్నర్ చేసేసుకొని తిరుపతి నుంచి, మనకు తిరుపతి నుంచి డైరెక్ట్ బస్సులు అయితే టైమింగ్స్కి ఉంటాయి. మాకు మార్నింగ్ అయితే ఉండే సెవెన్ ఓ క్లాక్కి అట్లా. మార్నింగ్ అయితే వద్దు ఇప్పుడు వెళ్ళిపోదామని. మనకు తిరుపతి నుంచి వేలూరుకి వెళ్ళినామంటే వేలూరు నుంచి అక్కడ ఎనీ టైం బస్సులు అయితే ఉంటాయి అంట అరుణాచలంకి. మేమైతే తిరుపతి నుంచి వేలూరు, వేలూరు నుంచి అరుణాచలంకి అయితే వెళ్ళిపోయినాము. మేము వేలూరుకి వచ్చేసప్పటికి ఫోర్ అయితే అయ్యిండే. ఇప్పుడు వేలూరు బస్ స్టాప్లో ఉండే. ఆ తర్వాత ఇక్కడ వేలూరు నుంచి అరుణాచలంకి అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే వెళ్ళిపోయినాం. అరుణాచలం బస్ స్టాప్లో దిగేసి అక్కడ నుంచి మనకు ఆటోలు అయితే ఉంటాయి. గుడి దగ్గరలోనే మనకు రూమ్స్ అయితే ఉంటాయి. అప్పల స్వామి అన్నామంటే మనకైతే ఆటో వాళ్ళు అక్కడ వదిలేస్తారు. అక్కడైతే చాలా రూమ్స్ అయితే ఉంటాయి. గుడికైతే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే రూమ్స్ అయితే ఉంటాయి మనకు. మేమైతే రూమ్స్ తీసేసుకొని ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కాసేపు పడుకొని నైట్ అంతా జర్నీ చేసి వచ్చినాం కదా. ఇంకా నిన్న మార్నింగ్ నుంచి ఇంకా నైట్ అంతా జర్నీ చేసినామని ఇంకా కాసేపు అయితే పడుకొని ఇంకా సాయంత్రం four thirty five o'clock అయితే దర్శనంకి అయితే వెళ్ళిపోయినాం అరుణాచలేశ్వర దర్శనంకి. ఇదైతే మా రూము తీసుకున్న దాంట్లో వీడియోస్ అయితే తీసిన నేను. చూడండి, నీట్గా అయితే ఉంటాయి రూమ్స్, చాలా బాగుంటాయి. కానీ ఫ్యామిలీ అంటే ఇద్దరు నలుగురికి అయితే ఇస్తారు. పెద్ద ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఫాదర్ అండ్ మదర్కి అయితే ఇస్తారు. ఇంకా ఎక్కువ మందికి అయితే ఇయ్యరు, టూ రూమ్స్ ఇస్తారు. అట్లా ఎక్కువ మంది ఉంటే మనమైతే ఇట్లా రూమ్స్ తీసేసుకొని మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అరుణాచలేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి టెంపుల్కి అయితే రెడీ అయిపోయినాం. ఇట్లా బయటకు వచ్చినాము. చూడండి మనకు ఎంత దగ్గరలో గోపురం అయితే కనిపిస్తుందో. ఇంకా మేము రెడీ అయిపోయి ఇట్లా బయటికి వచ్చేసినామో లేదో, ఇక మేమైతే ఇట్లా బొట్లు అయితే పెట్టించేసుకొని అందరము ఇంకా అరుణాచలేశ్వర దర్శనంకి అయితే వెళ్ళిపోయినాము. ఇక మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. మనకు రాజగోపురం దగ్గర నుంచి అయితే మనకైతే ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడైతే మనము దీపాలు అయితే వెలిగించి కొబ్బరికాయలు కొట్టేసి ఆ తర్వాత ఆ తర్వాత అరుణాచలేశ్వరం దర్శనంకి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మేమైతే ఇక్కడ దీపాలు అయితే తీసుకొని దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి మీరే.
అరుణాచలేశ్వరం రావడము మాకు ఇది మూడోసారి, అత్తమామలకైతే నాలుగోసారి. మా చిన్నోనికి ఎప్పుడైతే తిరుపతిలో వెంట్రుకలు తీసినామో అప్పటి నుంచి అరుణాచలంకి అయితే రావడం స్టార్ట్ అయింది మాకు కూడా. మేము అరుణాచల అరుణాచలంకి రావాలంటేనే ఎంతో జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి అని అంటారు. మనకు అరుణాచలేశ్వర గాలి తగిలిన అంటే ఆ దేవుని దర్శనం కాకపోయినా ఆయన దగ్గరికి అంటే ఆయన అరుణాచలేశ్వరం వెళ్ళినాము అని అంటే ఎన్నో జన్మల పుణ్యం వస్తుంది అని అంటారు కదా. అట్లా మాకైతే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇది మూడోసారి మాకు దర్శనం చేసుకోవడము అని చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ మేమైతే ఇంకా దేవునికి దీపాలు పెట్టేసి మేమైతే లోపలికి వచ్చేసినాము. ఫిఫ్టీ రూపీస్ టికెట్లో అయితే మేము వెళ్తుండే. ఫస్ట్ అయితే మనకు ఫ్రీ ఎంట్రీలోనే పంపించారు. ఆ తర్వాత మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్లో అయితే దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్తుండే. చూడండి, మనం లోపలికి రాగానే గోపురాలు, వెనకాల అరుణాచలేశ్వరం కొండ, అంత ఎంత బాగా కనిపిస్తుందో. టెంపుల్ కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. మాకైతే దర్శనం అయితే అరుణాచలేశ్వరం ఉంది. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది అరుణాచలేశ్వర దర్శనము. వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే దర్శనం అయితే అయిపోయింది మాకు. ఇట్లా బయటికి రాగానే ఇంకా ఇట్లా కొంచెం వీడియో అయితే తీసేసి మనం బయటికి స్వామివారి దర్శనం అయిపోగానే అమ్మవారు కూడా ఉంటుంది, అమ్మవారి దర్శనం చేసేసుకొని ఆ తర్వాత మనం బయటికి అయితే వస్తాము. ఇప్పుడైతే మనం అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళిపోదాం. ఇక మేము అమ్మవారి దర్శనం కూడా చేసేసుకొని బయటికి అయితే వచ్చేసినాము. మనం బయటికి రాగానే ప్రసాదం కౌంటర్లు అయితే ఉంటాయి. అక్కడ మనకు స్వీట్ పొంగలు, చింతపండు పులిహోర అయితే ఉండే. మేమైతే ఇంకా స్వీట్ పొంగలు, చింతపండు పులిహోర అయితే తీసేసుకొని ప్రసాదం తినేసి, ఇంకా మా చిన్నోడు కూడా చాలా ఆకలితో అయితే ఉండే, వాడు కూడా ప్రసాదం అయితే తిన్నాడు. తినేసినాక బయటకు అయితే వచ్చేసినాం. మనం బయటకు వస్తుంటే మాకు అప్పటి వరకు తెలియదు ఇక్కడ ఉత్సవాలు నడుస్తున్నాయి అరుణాచలంలో అని. ఇంకా మేము బయటికి రాగానే అక్కడైతే ఉత్సవాలు అనేది జరుగుతుండే. పుష్ప అలంకరణ ఉత్సవాలు అయితే జరుగుతుండే. మే సెకండ్ నుంచి మే టెన్త్ వరకు అయితే ఉంటాయి అని అని చెప్పారు ఇక్కడ. అప్పుడే ఇట్లా స్వామివారు అయితే ఊరేగింపుతో అయితే వస్తున్నారు స్వామివారు అమ్మవారు. ఇంకా ఈ పుష్ ఈ ఉత్సవాన్ని అయితే చూసి ఎంత చాలా మంచిగా అనిపించింది తెలుసా. ఒక అమ్మవారిలాగా ఒక బొమ్మనైతే తయారు చేసి దానికి పూల జడ చీరలు ఇట్లా కట్టేసి ఇంకా స్వామివారికి పూలతో అమ్మవారు ఆహ్వానిస్తున్నట్టు అంట. చూడండి ఎంత బాగా ఉందో. అమ్మవారు అయితే ఇప్పుడు స్వామివారికి అయితే పూలతో పూలు చల్లి అప్పుడు స్వామివారిని ఆహ్వానిస్తున్నట్టు అని అంటే చాలా మంచిగా అయితే అనిపించింది చూస్తూ ఉంటే. ఎప్పుడు ఇలాంటివి చూడం కదా, ఎప్పుడు ఇట్లా చూసే వరకు ఎంత మంచిగా అనిపిస్తుంది మనకు. మేము అయితే ఇక్కడ అంతా యూజ్ చేసుకొని అరుణాచలేశ్వరం టెంపుల్లో ఉత్సవాలన్నీ యూజ్ చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసినాం రూమ్ దగ్గరికి. ఇంకోటి మేము ఇక్కడ అయితే గిరి ప్రదక్షిణ అయితే వేయట్లేదు. గిరి ప్రదక్షిణ ఆల్రెడీ ఒక టూ టైమ్స్ చేసినాం, అత్తమ్మ వాళ్ళు ఒక త్రీ టైమ్స్ చేసినామని ఈసారి అయితే గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ అయితే వేయట్లేదు. మేమైతే ఇప్పుడే మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే తలాయి నటరాజ తలాయి నటరాజ స్వామి చిదంబరంలో ఉంటాడు. అది కూడా పంచభూత లింగాల్లో ఒక లింగము. మేమైతే అక్కడికైతే వెళ్తున్నాము. మాకు అరుణాచలం నుంచి డైరెక్ట్ చిదంబరంకి అయితే బస్సులు ఉంటాయి. మేము ఇంకా అక్కడ నుంచి చిదంబరంకి అయితే వెళ్ళిపోతున్నాం. మనకు ఇంకా మాకు టిఫిన్ టైం అవ్వగానే ఇంకా బస్సు వాళ్ళు కూడా టిఫిన్ ఒక హోటల్ దగ్గర ఆపగానే మేమైతే ఇంకా అక్కడ టిఫిన్ అయితే చేస్తూ ఉండే. ఇక్కడ ఇడ్లీ సాంబార్ అయితే మస్తు ఉండే. మేము ఇంకైతే తినేసి ఇక్కడ నుంచి చిదంబరంకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక మేమైతే ఇక్కడ నుంచి చిదంబరంకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ చిదంబరంలో ఏమేమి చూసినాము, అక్కడ నుంచి ఇంకా ఎక్కడికి వెళ్ళినాము అనేది నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో చూడండి. ఇప్పటి వరకు చూసిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.